UF MEDIA ప్రేక్షకులు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో సిఐటియు అనుబంధ Telangana Anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చినటువంటి రిటైర్మెంట్ సౌకర్యంలో బెనిఫిట్స్ను పెంచాలని, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీను నెరవేర్చాలని, వారికి విఆర్ఎస్ సౌకర్యం కల్పించాలని కోరుతూ రిలే నిరాహార దీక్షలను ఘనంగా ప్రారంభించారు. వర్షంలో సైతం దిక్కులు పెక్కటిల్లేలా నినదిస్తూ ఈ యొక్క పోరాటాన్ని ఆరంభించారు. ప్రభుత్వం దిగొచ్చి సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాన్ని విరమించేది లేదని ఈ సందర్భంగా సిఐటి నేతలు, అంగన్వాడీ నేతలు వెల్లడించారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.
పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వ హామీని, అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వ హామీని, అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వ హామీని, చెల్లించాలి టీచర్లకు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు, చెల్లించాలి టీచర్లకు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఈ రోజు పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రిలే దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులందరినీ ఈ రోజు రోడ్డుపైకి పట్టుకొచ్చినటువంటి పరిస్థితి అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే గతంలో ఇరవై నాలుగు రోజులు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సామరస్యంగా ఈ రాష్ట్రంలో సమ్మె చేస్తా ఉంటే ఇదే కాంగ్రెస్ నాయకులు టెంట్ల కిందకు వచ్చి మీ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తాము, మీకు కనీస వేతనం చెల్లిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుంది కదా, అవి కూడా మేము అధికారంలోకి రాగానే మేము చేస్తాం కాబట్టి మీరు మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మీ ఫైల్ మీద సంతకం పెడతామని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, సీతక్క మంత్రి అయింది, కానీ మా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ఈ రోజు గత నెలల నుంచి కూడా మా రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు పడితే అప్పుడు రాష్ట్ర మంత్రులకు గాని, ఇలా కమిషనరేట్ లో గాని, డైరెక్టర్ గాని అందరికి కలిసిన తర్వాత కూడా ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించట్లేదు. మరి ఏం చేయ ఏం చేస్తే మీరు స్పందన చేస్తారు? మీరు ఈ రోజు మీరు గెలిస్తే మా సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులందరం కూడా మీ కోట్లేసి గెలిపించుకున్నాం. కానీ గద్దెనెక్కినటువంటి మీరు ఇలా మా సమస్యలు పరిష్కారం చేయట్లేదు. అందుకే ఇలా రీలే దీక్ష చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇలా టీచర్లు ఇలా టీచర్లకు ఒక బోర్డు టీచర్ని పెట్టింది కానీ ప్రభుత్వ టీచర్కి ఇచ్చేటువంటి కనీస వేతనం ఇవాళ అంగన్వాడీ టీచర్కి ఇవ్వట్లేదు. ఇవాళ నలభై ఏళ్ల నుంచి పనిచేసినటువంటి ఆయా పరిస్థితి చాలా దయనీయంగా మారింది. దాదాపు ఆయాలందరూ కూడా ఇవాళ కుటుంబం పైన ఆధారపడకుండా జీవిస్తా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి యాభై వేలు తీసుకుంటే కనీసం బతుకుదేరు కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇవాళ టీచర్లకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు వెంటనే చెల్లించాలని, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఇవాళ ఈ రిటైర్మెంట్ పేరుతోటి అందరినీ వట్టిగా ఇంటికి పంపిస్తే ఊరుకునేది లేదు, ఇంటికి పోయేది లేదు. మేము తప్పకుండా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన కోరికలు పరిష్కరించాలి. లేకుంటే ఇదే రిలేహార దీక్షను ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూనే దీనిపై దీని.
ఈ రోజు Telangana Anganwadi teachers and helpers C I T union గా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఏంటంటే గత ప్రభుత్వము మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ వచ్చేసి టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు ఇస్తామని ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలంలో మాకు హామీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు ఆ హామీని అమలు చేయకుండా టీచర్ కు లక్ష రూపాయలు, యాభై వేలు హెల్పర్ కి ఇచ్చి మీరు రిటైర్మెంట్ అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళిపోండి అని మమ్మల్ని ఇంటికి పంపించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. కనుకనే మేము ఈ రోజున ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఎందుకంటే మేము టెంట్ లో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వాళ్ళు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి మాకు హామీలు ఇచ్చారు. మీ ఏమేమి కోరికలు ఉన్నాయో మీ కోరికలన్నీ మేము నెరవేరుస్తాము, మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వాన్ని తీసుకురండి అన్నారు. గద్దె మీదకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు మా సమస్యలను అన్నిటిని పట్టించుకోకుండా మమ్మల్ని ఈ రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. కనుకనే మేము ఇప్పుడు ఇంకా ఎంత ఎత్తునైనా కూడా ఈ ఈ సమ్మెని ఇలాగ ఉధృతం చేసి మేము మా హక్కులను సాధించుకుంటామని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. సీతక్క, మన మహిళా మినిస్టర్ సీతక్క గారు ఏమన్నారంటే, మీకు మహబూబ్ నగర్ లో అక్కడ మీటింగ్ లో మీకు రెండు లక్షలు టీచర్లకు, ఆయలకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించి మీకు సంతకం పెట్టినాము అనేసి సీతక్క గారు చెప్పారు. కానీ హుటాహుటిన జీవో జీవో నంబర్ పదిని విడుదల చేసి ఇంకా మీకు జీతాలే లేరు, మీరు ఇంటికాడ కూర్చోండి, మీరు ఇంటికాడ ఉండండి అనేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ మేము అట్లాగా ఊరుకోము. మేము ఎంతటి ఉధృతానికైనా మేము వచ్చేసి మేము ఇంకా ఉధృతం సమ్మె ఉధృతం చేస్తామని మేము సిఐటియుగా అంగన్వాడీ టీచర్ నెట్వర్క్స్ యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు మల్లక్క, కృష్ణపల్లి, నిన్నెల మండలం. తొంభై రూపాయల కాడికే చేస్తాము. బస్సులు లేకుంటే నడిచి నిన్నెలకు వచ్చినాం కృష్ణపల్లి నుంచి. నిన్నెల నుంచి నిన్నెల అందకుంటే కన్నెపల్లి పోయినాం. కన్నెపల్లి నుంచి చెన్నూరికి పోయినాం తొంభై రూపాయలతో. చెన్నూరికి పోయి మళ్ళా మాకు బస్సులు దొరకకుంటే బెల్లంపల్లి మరియమ్మ గుళ్ళె వండుకొని తెల్లారు లేచి మళ్ళా నిన్నెల పోయినాం. ఆ నమూనాగా మేము పని పని చేసినాం, పిల్లలకు చాకిరి చేసినాం.
మేము సీడీపో గాని సూపర్వైజర్ గాని అత్తే మీరు తెలుసుకోండి, మేము పని చేసినామా లేదా మీరు చూడు, తెలుసుకొని మీరు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. కానీ మమ్మల్ని ఇట్లా మాత్రం ఈ దండలతో నిల్లగొట్టారు.